అందరికీ నమస్తే, జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. Prasad Polisetti vlogs ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకు మరియు నా సబ్స్క్రైబర్లందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మన వీడియో తమ్నేల్ చూస్తే మనల్ని ఫాలో అవుతున్న చాలామంది సబ్స్క్రైబర్స్కి ఈరోజు మరొక సరికొత్త సంబరం వీడియోతో ముందుకు వచ్చామని చెప్పేసి అర్థమయ్యే ఉంటుంది. మరి తమ్నేల్ చూసి ఏంటి అని చెప్పేసి వచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి వాళ్ళకి పూర్తిగా అర్థమయ్యే విధంగా అయితే చెప్తున్నానండి, పూర్తిగా వినండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కాకుండా చూస్తున్నా లేక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అయ్యి చూస్తున్నా ప్లీజ్ మన ఛానల్ని అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మీరు నోటిఫికేషన్ వస్తే కనుక ఈజీగా చూసేట్టు అయితే అవుతుంది. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి అండి వీడియోకి. మీ ద్వారా మరికొంతమందికి ఈ వీడియో అనేది వెళ్ళే అవకాశం ఉంటుంది, నాకు ఇండైరెక్ట్గా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీరు ఇటువంటి సంబరాలు ముందు చూసారా, లేక మీరు చేయించుకున్నారా, లేక చేయించుకోవాలనుకుంటున్నారా, మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారా ఏంటి అనేది, మీరు సంబరం చేయించుకున్నా చేయించుకోలేకపోయినా, చేయించుకుంటే చేయించుకున్నామని, లేదంటే చేయించుకోవాలని చెప్పేసి నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. వీడియోని ఎవరు ఎక్కడ కూడా స్కిప్ కాకుండా అయితే చూడండి. ఈరోజు మీరు చూస్తున్న వీడియో అయితేనండి ఇది దాదాపు పూర్తయి నాలుగు మాసాలు కావచ్చిందండి. కాకపోతే ఆ వీడియో అనేది నా మెయిల్లో ఉండిపోయింది. వాళ్ళు అడగడంతో నేను ఈ వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. అలా చాలామంది వీడియోస్ అయితే ఉన్నాయండి. మా వాళ్ళందరూ నన్ను తిడుతూ ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇది అనేదండి పెళ్ళికి బోనం పోయించుకున్నారండి. మన మీ అందరికీ తెలుసు కదా, మన వీరభద్రులు వీరన్నబాబులు ఉన్న చోటన, వీరగణకములు ఉన్న చోటన మనం ఏదైనా శుభకార్యం తలచిపెట్టుంటే కనుక ముందుగా వారికి బోనం పోసి పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ ఇటువంటి శుభకార్యాలు అనేది చేస్తామన్న సంగతి వీరభద్రులు ఉన్న వాళ్ళందరికీ కూడా తెలిసిన విషయమే. ఇది ప్రత్యేకంగా వారికి చెప్పనవసరం లేదు. కొంతమంది ఈ శుభకార్యం చేసిన తర్వాతే వేరే ఏవైనా చేస్తూ ఉంటారు. అలాగే ఈరోజు మనం చూస్తున్నదంతా కూడా పెళ్లి బోనం అండి. ఏ విధంగా చేసాం ఏంటి అనేది అంతా కూడా ఈ వీడియోలో అయితే ఉంది. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ కాకుండా అయితే చూడండి.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. శివస్తోత్రం చేసి గుమ్మని లేచిపోదాం. పువ్వులతో కానీ అక్షంతతో కానీ దేనితో వేసేచ్చే ఎవరు ఎవరకంగా చేసి ఆ పువ్వులతో దేంతో చేసారా? శివుని తలుచుకుంటే ఎర్రబాబు పేరుతో శివుడు చేస్తాం అనమాట. శివుడు చేయండి. ఓం శివాయ నమః పాదో పూజయామి. ఓం సర్వాయ నమః. నేనేం మాట్లా
ముందుగా ఏ సంబరం చేసినా అండి అన్నీ కూడా అంటే దేవుడి సామాగ్రి ఏంటి అవన్నీ ప్రాసెస్ కూడా అన్నీ ఒకటేనండి. కాకపోతే బోనం అని ఏమంటామంటేనండి, మధ్యాహ్నానికి అయిపోయిన సంబరాన్ని మనం బోనం అని అంటాము. అలాగే సాయంత్రం నాలుగు దాకా ఉండేదాన్ని సంబరం అని అంటారు. తర్వాత ఇంకా కూడా నైట్ సోలాలు వేసేదాన్ని సోలాల సంబరం అని అంటారండి. ఇవన్నీ కూడా పద్ధతి ఒకటే. కాకపోతే ఏంటంటే పెళ్లి సంబరం అనేది వచ్చేసి పెళ్ళి కొంతమంది ఆనమాలు ఉంటాయి కదండి. అంటే ఏమంటారంటే పెళ్ళికి ఖచ్చితంగా అనేది రోకళ్ళు అయితే పెడతారు. కాకపోతే కొంతమందికి అంటే వైశ్యాస్ వచ్చేటడికి వాళ్ళు శనగలు వాడతారు, ఇలా ఉంటాయి కదండి. వాళ్ళు మన పసుపు దంచే కార్యక్రమానికి ఏమైతే వాడతామో అవి మ్యాక్సిమం పెట్టమని చెప్తామండి. ఇవన్నిట్లో ఏది పెట్టినా పెట్టకపోయినా సరే రోకలు అనేవి కంపల్సరీగా పెట్టమని చెప్తాము. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది అయితే కనుక దీన్ని వడిగట్టి కట్టడం అని అంటారండి. సాధారణంగా ఈ వడిగట్టు కట్టేది అనేది మనం అమ్మవారి యొక్క జాతరలో వింటూ ఉంటాం కదండి. సేమ్ అదే విధంగా మన వీరభద్ర సంబరానికి కూడా వడిగట్టు కట్టే కార్యక్రమం ఉంటుందండి. ఈ వడిగట్టులో మొత్తం కుటుంబ సభ్యులందరి చేత మూడు దోశలు బియ్యం అవి వేయించి పసుపు కుంకుమ అలాగే దక్షిణ తాంబూలాది అలాగే నూలుకండ్లను ఉంటాయండి, శిల్పులను కూడా అంటారు. ఇవన్నీ వేసి వడిగట్టు కట్టి వాటికి పసుపు రాసి గంధం రాసి బొట్టు అయితే పెట్టి అది కుటుంబ సభ్యుల తల మీద అయితే పెడతామండి. ఈ విధంగా అయితే వడిగట్టు అయితే కడతాము. అలాగే ఖచ్చితంగా అంటే తూర్పుగోదావరి జిల్లా సైడ్లో ఏంటంటేనండి బోనం పోసేటప్పుడు అంటే బోనం సమర్పించడం అంటే మీరు తెలంగాణలో కూడా వినే ఉంటారు. బోనం అంటే అన్నము. మనం ఈ జమ్మి చెట్టు దగ్గర కూడానండి క్షీరాన్నం, అస్తీశ్వరన్నం, బూర్లు, చలివిడి, పానకం, వడపప్పు, అరటిపులకల ప్రధానంగా చెల్లించవలసిన నైవేద్యాలు. కాకపోతే తూర్పుగోదావరి జిల్లా ఏం చేస్తారంటే అండి ఇరవై రెండు రకాల పిండి వంటలు, ఆ పిండి వంటలోనే అరిసెలు సున్నుండలు అయితే ఉంటాయి. కానీ మేము చేసే పద్ధతి ప్రకారం అయితే ఎప్పుడూ కూడాను క్షీరాన్నం, నస్తీశ్వరాన్నం, బూరి, అరటిపులిగల, చలివిడి, పానకం, వడపప్పు, మంచినీళ్ళు ఇవి చెల్లిస్తామండి మామూలు బోనాలు అయితే. పెళ్లి బోనానికి వచ్చేసరికి అయితే కనుక దానికి ఖచ్చితంగా అరిసెలు సున్నుండలు అవి చెల్లిస్తాము. ఇది పెళ్లి బోనం కాబట్టి ఈ బోనంలో అయితే అరుసులు సున్నుండలు కూడా ఉన్నాయండి. ఈ విధంగా అయితే ఈ సంబరానికి అయితే స్టార్ట్ చేసాం. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు చేయించేది అయితే కనుక ఒడిగట్టు కట్టించడం అండి. ఒడిగట్టు అనేది మనకి విఘ్నేశ్వర పూజ అయిపోయిన తర్వాత, వీరభద్రుని ఆవాహన చేసిన తర్వాత, వీరభద్ర పూజ అయిపోయిన తర్వాత ఒడిగట్టు అయితే కట్టించి ఆ తర్వాత నైవేద్యాలన్నీ పెట్టి పొగేసి వీరభద్ర దండకం అనేది చదివి ఆ సంబరం అనేది స్టార్ట్ చేస్తాము. మీకు ప్రతిదీ కూడా వీడియోలో అయితే ఉంటుంది. అందుకే మీకు ప్రతిదీ ప్రాసెస్ అర్థం కావాలనే స్కిప్ కాకుండా అయితే చూడమంటున్నానండి. ఎందుకంటే కొంతమంది ఎవరి చేత చేయించుకోవాలో ఏంటి అని తెలియక చాలామంది మెసేజ్లు అయితే చేస్తూ ఉన్నారు. మీకు ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు చూస్తే కనుక ప్రతి వీడియోలోకి మీకు పద్ధతి అంటే ఏంటని తెలుస్తుంది కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ కాకుండా అయితే చూడమని చెప్తున్నానండి. ఇంకా ఈ విధంగా అయితే నైవేద్యాలు అయితే చెల్లించి తర్వాత ఊరి మీదకి అయితే వెళ్ళామండి వీరభద్రుని ఎత్తుకుని. ప్రతిదీ కూడా వీడియోలో అయితే ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ కాకుండా అయితే చూడండి.
తాంబూలం సమర్పయామి. పొగ శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి నమః. ధూపమాగ్రాపయామి. పొగ తీసుకురా, పొగ పొగ పొగ. దా ఏ తాసై తాసై. ఏ ఏమైంది? దేవుడి గదిలో కూడా వేసొచ్చు మొత్తం వేసుకో. ఎర్రగా ఉండాలి, రక్తం ఉన్నట్టు ఉండాలి, సరిపోదు. ఇంకా వేయాలి. ఒరే బాబా అరితే పొగ పొగ బయటికి అమ్మా, పేషెంట్ ఉన్నారు లోపల.
శ్రీ వీరభద్ర దక్షయజ్ఞము సరసి దక్షయజ్ఞము సరసి దక్షుని తల నుంచి దక్షుని తల నుంచి రక్త సంహారమై రక్త సంహారమై మరళినావు స్వరూపము దాల్చి స్వరూపము దాల్చి తలించి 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 అమ్మను గదివినావు అమ్మను గదివినావు భయంకరమై భయంకరమై అవతారమై హరహరి హరహరి హరికేగసి హరికేగసి నరికినావు నుంచి రక్తముల్ నుంచి రక్తముల్ ఇంటి సూర్యుని ఇంటి సూర్యుని ఇంటి తక్కేలా ఇంటి తక్కేలా కినావు కినావు తక్ బేనుబట్టి తక్ బేనుబట్టి రక్తము తీసి రక్తము తీసి గడగడా గడగడ గడగడా గడగడ ఆగినావు రుద్రుడై అకాల రుద్రుడై శ్రీ వీర రుద్రుడై విశాల పట్టినావు విశాల పట్టినావు నా స్వామి నా స్వామి రంగమారుదురా నిన్ను నమ్మినా నిన్ను నమ్మినా భక్తులకు భక్తులకు ప్రాణలింగ ప్రాణలింగ విరంగ మల్లెల రామలింగ ప్రళయ రౌద్ర రౌద్ర రామ సముద్ర వినోత్త రౌద్ర కళ్యాణ భద్రకాళి సమేత నాగేంద్రాయ విలోచనాయ పుష్పాంగరాయ నమ శివాయ.
అక్షరవ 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 అక్షరవ. ఇలా తీ ప్రసాద్ యూట్యూబ్ లో పెట్టడానికి అదనుకో షార్ట్ అవుద్ది. అలా
ఇక్కడ చాలామందికి ఒక డౌట్ అయితే వస్తుందండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, దండకం అయితే చదివారు కదా నైవేద్యం పెట్టి పొగేసిన తర్వాత ఇక్కడ మేము గరగలు కూడా చూస్తున్నారు కదా వీడియోలో. అదేంటంటే వీరభద్ర సంబరానికి గరగలు ఉండవు కదా, వీరకుమారులు ఆడతారు కదా, వీరముష్టులు అని అంటూ ఉంటారు. కాదండి, అంటే మీరు అన్నది కూడా కరెక్టే. కాకపోతే ఏంటంటే ఈ ప వీరముష్టులు వీరకుమారుల చేత ఎక్కువ తూర్పుగోదావరి జిల్లా అటు సైడ్ అయితే చేయిస్తారండి. మా పశ్చిమ గోదావరి జిల్లా అయితే మటుకి గద్దె మెయింటైన్ చేస్తున్న గణాచార్యులు ఎవరైతే ఉన్నారో మ్యాక్సిమం నైంటీ ఎయిట్ పర్సెంట్ కూడా నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళ చేత చేయిస్తారు. ఎక్కడో వన్ పర్సెంట్ రాని వాళ్ళు వీరముష్టుల చేత, అలా జంగాల చేత, వీరకుమారుల చేత అయితే చేయిస్తారండి. మేమైతే కనుక ఆ సదులనే పెడతాము. ఎందుకంటే మా గద్దెలో దుర్గమ్మ, మారమ్మ, ముగదారమ్మ అమ్మవార్లు ఉన్నారు. అమ్మవార్లకి గరగ స్వరూపం కాబట్టి ఖచ్చితంగా ఇద్దరిని కానీ ముగ్గురిని కానీ గరగలు అయితే పెడతాము. శివరాత్రికి అయితే నలుగురిని అయితే పెడతాము. అందుకని చెప్పేసి మాకు వీరకుమారులు అయితే ఉండరు. అందరూ కూడా గమనించండి.
ఈ విధంగా అండి సంబరం. అక్కడ గుళ్ళకాడ అమ్మవారికి, గ్రామ దేవతలకి మనం చీర, జాకెట్టు, అరటిపళ్ళు గెల, ఒక బింది పానకం, అలాగే మంచినీళ్ళు అండి. అదే కావడి అంటారు కదా, పానకం కాబట్టి చలిమార అని అంటారు చాలా పల్లెటూరులోని. మేమైతే కావడని అంటామండి. ఇలాగ కావడైతే సమర్పించి పసుపు కుంకాలు అమ్మవారికి ఇచ్చి పువ్వులు, జాకెట్లు, I mean రవికల గుడ్డ, అలాగే గాజులు, అదే అమ్మవారికి ఏమైతే సమర్పిస్తామో అవన్నీ కూడా సమర్పించండి. ఈ ఊర్లో అయితే నలుగురు అమ్మవార్లు, నాంచారమ్మ, మాంకాలమ్మ, ఒక్కొక్క అమ్మవారు ఉన్నారండి.
అమ్మవార్లకి అయితే పేరు ఐడియా రావట్లేదు నాకు. ఇలా ముగ్గురు అమ్మవారికి అలాగా చెల్లించి పానకాలు అవన్నీ కూడా తర్వాత ఇలాగ ఒక అమ్మవారి గుడి అయితే ఉందండి, కనకదుర్గాదేవి గుడి. ఇక్కడ కూడా వచ్చి సేమ్ అమ్మవారికి ఆ విధంగా అయితే చెల్లించి ఆ తర్వాత అయితే జమ్మి దగ్గరికి వెళ్ళామండి. మీకు తెలుసు కదా, మనం ఖచ్చితంగా వీరభద్ర సంబరం అంటే జమ్మి దగ్గరికి వెళ్ళి చేయాలని చెప్పేసి. ఇంకొక విషయం అడుగుతున్నారండి, అంటే మేము రాజమండ్రిలో పుష్కర్ ఘాట్లో అక్కడ సంబరం చేయించుకుంటామండి, జమ్మి దగ్గరికి వెళ్ళరు, మాకు ఇంట్లోనే బిల్వపత్ర పూజ అయి చేస్తూ ఉంటారని అడుగుతూ ఉన్నారు. ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పద్ధతి అండి. పద్ధతి వేరే ఇవి వేరే అయినా సరే మనం అంతా తెలిసి ఆ వీరభద్రుడిని భక్తిభావంతో చేసే పూజ అయితే సరిపోతుందని మనం ఆడంబరాలకు అయితే వెళ్ళక్కర్లేదు. మా సైడ్ అయితే కనుక అలాగ మామూలుగా పూజ అయితే చేసి కాలువ స్నానాలు అవి కూడా చేస్తారండి. కాకపోతే మీకు వీడియోలో అయితే కనిపించట్లేదు. గోదావరిలో మాకు అందుబాటు ఉంటుంది కాబట్టి దగ్గరలో కాలువ ఉంటే ఖచ్చితంగా కాలువ స్నానం ఆచరించిన తర్వాతేనండి జమ్మి చెట్టుకి అయితే తీసుకెళ్తాము. ఇంకా అది కూడా అవకాశం లేదంటే కనుక ఖచ్చితంగా మేము సంబరం మొదలెట్టి ముందర గోదావరి స్నానాలు అయితే చేసి అప్పటి నుంచి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినొద్దని చెప్తామండి. చాలామంది అయితే స్నానం చేసి వచ్చిన తర్వాత అంటే మూడు రోజులు నాలుగు రోజుల ముందు స్నానాలు చేసే పని మొదలెట్టేవారు కూడా ఉన్నారు. వాళ్ళైతే కనీసం శయన నిద్ర అంటే మంచం మీద కూడా పడుకోరు. కొంతమంది ఏంటంటే వన్ డే బిఫోర్ చేస్తారు, వాళ్ళు ఇంకా రాత్రికి నేలపై పడుకుంటారు, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకుండా ఉంటారనమాట. స్నానాలు అవి చేసిన తర్వాత చెప్పులు వేసుకోకుండాను. ఎవరి పద్ధతి వాళ్ళదండి, మన పద్ధతి పాటించడం తప్పేమి లేదు. మనం వెళ్ళేది సద్మార్గంలో కాబట్టి సనాతన ధర్మం ఆచరించడమే మన అందరి హిందువుల యొక్క పని కాబట్టి దీని గురించి అయితే అందరూ అర్థం చేసుకోవాలి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పద్ధతి అండి, కానీ భావం అంతా ఒకటి. ఆ వీరభద్రుని వీరగనికమ్మలని కొలి కొలవడమే. ఈ విధంగా అయితే ఈ ఊర్లో ఇక్కడ అమ్మవారు అయితే ఉన్నారండి. అమ్మవారు చాలా చూడచక్కటగా ఉన్నారు. ఇలా అమ్మవారికి సాంబ్రాణి ధూపం అయితే వేసి చలివిడి పానకాలన్నీ కూడా చెల్లించి ఆ తర్వాత జమ్మి చెట్టు దగ్గరికి అయితే వెళ్ళామండి. ఆ జమ్మి చెట్టు దగ్గర శమి పూజ అన్ని కూడా చేస్తారు. శమి పూజ అనకూడదు, కాకపోతే శమి కాబట్టి నేను ఆ పూజ అన్నాను. మనం బోనాలతో సమర్పించి జమ్మి చెట్టుకి ఆ తర్వాత ఇంటికి రావడం అయితే జరిగిందండి. అదంతా కూడా క్లియర్గా వీడియోలో ఉంటుంది, స్కిప్ కాకుండా అయితే చూడండి.
చీరలు అన్నయ్య అడిగిస్తాడు, పెద్ద డ్రింక్ తెస్తాడు, పెద్ద డ్రింక్ తెస్తాడు. ఏ నీకు డ్రింకా? ఏం మొయ్యలేకపోతున్నావు నువ్వు? చూడు మా అత్త ఎలా చేస్తుందని ఇంక కోపడుతుందిలే. మా అత్త చూడు వెళ్ళిపోతుంది. ఏ గొప్ప కూడా కళ్ళజోడేమో ఊడగొట్టేశారు. రమాదేవి గారు కొద్దిగా డ్రింక్ నీళ్ళు తెప్పించండి.
ఏంటో కొద్దిగా అన్ని తెప్పిస్తారు, తెప్పించరా?
ఒరే కొంచెం పసుపు నీళ్ళు ఏమన్నా అడిగే.
ఏంటిది?
ఒరే పసుపు నీళ్ళు అంటే ఎంత ఒరే.
ఎత్తాడు ఎత్తాడు.
చాలా వీడియోస్లో నేను క్లియర్గా చూపించలేకపోయానండి వడిపట్టడం ఏంటనేది. అంటే మన సంబరం ఎప్పుడు కూడా నైట్ పూజ అనేది చేసేటానికి లేట్ అవుతుంది కాబట్టి శివరాత్రి వీడియోలో ఇక్కడ మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చండి. వడి పట్టడ కార్యక్రమం అనేది వీరభద్రకు సమర్పించిన బోనం మొత్తం కూడా, అంటే మన ఎన్ని రకాలు ఇరవై ఒక్క రకం పెట్టినా, ఇరవై రెండు రకాలు పెట్టినా, ఐదు రకాలు పెట్టినా, మూడు రకాలు పెట్టినా అవన్నీ కూడా కలిపి కలగలిపి అంటే మొత్తం అంతా కూడా పిసికండి ఉండలాగా చుట్టి వెయ్యాలండి. ఇది చీచి చూచు అని అంటున్నారు చాలామంది ఇప్పుడు ఉన్న జనరేషన్ బట్టి. కానండి అది వీరభద్రుడికి మహాప్రీతికరమైన ప్రసాదం అండి. నేను ఎంతో ఇష్టపడి తినే ప్రసాదం అది. అందుకని చెప్పేసి మనం కూడా ఇష్టపూర్వకంగా తింటే ఆయన ప్రసన్నుడి. వీరభద్రుడు అనగా శివుడే కదండి. శివుడు ఏంటి మనకు ఆయనకి ఇష్టమైన పని చేసి శివ అంటే కనుక అంటే బోలాశంకరుడు అంటారు. అంతలా వరాలు ఇస్తారండి. ఇవ వడిపడుతున్నాం అన్న వాళ్ళందరూ కూడా పిల్లలు కావాల్సిన వాళ్ళు, పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళండి. ఇది ఎంత ముద్ద పడ్డా సరే వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరే తినాలండి ఇది వడిపట్టడం అంటేని. ఇప్పుడు పైన మీకు స్క్రీన్పై కనిపిస్తుంది అనేది మన గద్దె యొక్క అడ్రస్ అండి. చాలామందికి తెలుసు, కానీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ తెలియాలని చెప్పేసి అంటున్నాను. మీరు పై ఉన్న కాంటాక్ట్ నెంబర్స్కి విజిట్ చేస్తే మీకు అంటే కూడా వివరంగా చెప్తాను. Thanks for watching.